మేము అవినీతి లేని పరిపాలన అందిస్తామని ప్రజలకు చెప్పుకోవడానికి కేవలం ప్రెస్ ముందు మాత్రమే వస్తారు. అదే సర్పంచ్ గారు గెలిచినప్పటి నుంచి కూడా కనీసం ప్రతి నెల కూడా పదిహేను రోజులన్నా ప్రజలకు అందుబాటులో, అక్కడ యొక్క కార్యదర్శులకు అందుబాటులో ఉండి ఎప్పటికప్పుడు సమగ్రంగా దీని మీద విచారణ చేసుకుంటే ఇంత అవినీతి జరిగి ఉండేదా? మీరు నిజాయితీ పరులైతే ఈ మూడు సంవత్సరాల కాలంలో కార్యదర్శులు కనీసం పట్టుమని సంవత్సరం కూడా పనిచేసిన వాళ్ళు లేరు. కారణం మీ అవినీతికి వాళ్ళు సహకరించట్లేదని, లేదు వాళ్ళు సహకరిస్తే వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు, ఎప్పటికప్పుడు ఎవరు కూడా బదిలీ మీద వెళ్ళిపోవడం, సెలవు మీద వెళ్ళిపోవడం జరుగుతూనే ఉంది. పదిహేను రోజుల పాటు ఎటువంటి కారణం లేకుండా ప్రజలకు అందుబాటులో లేకుండా పంచాయతీ ఆఫీసుకి రాకపోతే సుమోటోగా సర్పంచ్ తొలగించే అధికారాలు ఉన్నాయా లేవా? ఒక్కసారి మీరు కూడా దాన్ని పునఃపరిశీలన చేయాలి. ప్రతిసారి కూడా మీడియా మిత్రులందరూ కూడా సర్పంచ్ గారు చెప్పినప్పుడు మీరు వింటున్నారు. ఏ కారణం లేకుండా పంచాయతీ పరిధిలో ప్రజలకు అందుబాటులో కానీ ఆ యొక్క కార్యదర్శులకు అందుబాటులో కానీ పట్టుమని పదిహేను రోజులు కూడా పంచాయతీకి అందుబాటులో లేకపోతే వాళ్ళ మీద సుమోటోగా తీసుకొని పై అధికారులు ఖచ్చితంగా సర్పంచ్ చెక్ పవర్ రద్దుని చేయడానికి అవకాశం ఉందా లేదా ఒక్కసారి దీన్ని కూడా పై అధికారుల దృష్టి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మూడున్నర సంవత్సర కాలంలో పంచాయతీలో ప్రజలకు అందుబాటులో లేకపోవడం, కార్యదర్శులకు అందుబాటులో లేకపోవడం, అవినీతి జరిగిందని చెప్తే దాని మీద స్పందించకపోవడం ఇంతకన్నా దురదృష్టకరం ఏముంటుంది? ఇంకొకటి, పంచాయతీలో బ్లీచింగ్ చల్లాము, సున్నం చల్లామంటారు. ఏదైనా రంజాన్ పండుగ, బక్రీద్ పండుగ, ఏదైనా పండగ అంటే తప్పితే ఎక్కడైనా ఎవరి చేత ప్రజల చేత విడిగా పలాని రోజులు మేము బ్లీచింగ్ చల్లామని చెప్పించగలరా? లక్షల రూపాయలు బ్లీచింగ్ పేరుతో, సున్నం పేరుతో డ్రా చేసిన దాఖలు కూడా ఉన్నాయి. ఇంకొకటి, ఖచ్చితంగా పంచాయతీకి పే సామాన్లు కానీ, లైట్లు కానీ, ఏదైనా కానీ మనం సప్లై చేయాలంటే ఖచ్చితంగా టెండర్ పొంది టెండర్ ద్వారా మాత్రమే కొనుగోలు చేయాలి. మరి పంచాయతీ సర్పంచ్ గారు ఎందుకు కొనుగోలు చేస్తున్నారు? అత్యవసర పరిస్థితుల్లో టెండర్ లేట్ అయిన టైంలో ఏదైనా స్వల్ప అమౌంట్తో మాత్రం కొనుగోలు చేయాలి, కానీ లక్షల రూపాయలు ఏ విధంగా వాళ్ళు కొనుగోలు చేశారు? వీటన్నిటికీ కూడా మా దగ్గర మొత్తం ఆధారాలు సహా ఉన్నాయి. ఈ ఆధారాలన్నిటితోటి మేము మొన్న జేసీ గారిని కలిసి మరొక మారు క్షుణ్ణంగా పరిశీలన చేసి ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని శిక్షార్హులుగా చేర్చండి అని చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వంలో ఎక్కడా కూడా పారదర్శకంగా, నిజాయితీగా, న్యాయంగా ఎవరు తప్పు చేసే వాళ్ళ మీద చర్యలు ఉంటాయో తప్పితే వీరు ఊహించిన విధంగా ఎవరో పోయి రౌడీలు